హాయ్, నమస్తే, welcome to Pvj Garden. ఇగోండి, ఈ వారం మూడో వారం నేను మళ్ళీ బాబా పూజ తయారు చేసుకున్నాను. చూడండి, ఇగో అన్నీ సిద్ధం చేసుకున్నాను. ఇంకో దీపాలు ఒకటి పెట్టడం ఉన్నది, పెడుతున్నాను చూడండి. ముందు విఘ్నేశ్వరికి వెలిగిస్తున్నాను చూడండి, తర్వాత బాబాకి. విఘ్నేశ్వరాయ నమః, విఘ్నేశ్వరాయ నమః, ఓం విఘ్నేశ్వరాయ, ఓం సాయినాథాయ నమః, ఓం సాయినాథాయ, ఓం సాయినాథాయ నమః. ఇదిగోండి, దీప ధూప పెట్టాను. ఇంకా నైవేద్యాలు ఇప్పుడు పెట్టాలన్నమాట. చూడండి, నైవేద్యం, వినాయకుడికి నైవేద్యం. ఇదిగోండి, బాబాకి ప్రసాదాలు పెట్టుకున్నాను. ఇదేమో గోధుమ ఒక ప్రసాదం అండి. ఇగో చపాతి చూసారు కదా, ఇదనమాట. ఇప్పుడు నేను ఇప్పుడు బాబా అష్టోత్తరం అది చదువుకుంటానండి. చదువుకున్న తర్వాత మళ్ళా మీకు పూజ పూర్తయ్యాక నేను చూపిస్తాను. ఏండి, ఓం శుక్లాం భద్రం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయే సర్వ విఘ్నోపశాంతయే. నేను ముందు వినాయకుడి అష్టోత్తరం చదువుతానండి. ఇదిగోండి, ఇప్పుడు నేను వినాయక అష్టోత్తరం చదివిన తర్వాత అప్పుడు సాయిబాబా అష్టోత్తరం చదువుతాను. ఏంటి, ఓం వినాయకాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం గౌరీపుత్రాయ నమః, ఓం గణేశ్వరాయ నమః. తానామేకదంతముపాస్మహే వందే గజేంద్రవదనం వామకారుండవల్లభాశిలం కుంకుమాపరాంగసోనం కువలీనీజారకోరకాడపీడం వందే వందారు మందారమిందుభూషణం అమంద సందోహ బంధూర సింధురాణం గజాననం భూతగణాదిసేవితం కపిత్ఫలాభూఫలాసారభక్షణం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. వినాయకం నాయకామక్రతయోరవళైరావిళతం భుజంగమై పినాకి జన్నాకి జన్వేడ మమహాసం నివారణం వారణావక్రమాసే వందే గణేశ భుజగేంద్ర భూషణం విశ్వాభర సంస్థ మదియ లోక పాప గౌతమ మనుషు భూషణం. తొండమునేక దంతము తరము భుజము వామహస్తమును మొండిగా మ్రోయ గజ్జలను మెల్లని చూపులు మందహాసమును కొండెగా గుజ్జు రూపమున గోరిన విద్యకెల్లా నుజ్జయే ఉండడి పార్వతీ తనయ యోగి గణాధిపతి నీకు మ్రొక్కెదన్. ఇదిగోండి, ఇప్పుడు సాయి అష్టోత్తర శతనామావళి స్టార్ట్ చేశాను. నేను ఇగండి విభూతితో చేస్తున్నాను. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయి లక్ష్మీనారాయణ నమః. ఓం శ్రీ సాయి కృష్ణరామ మారుత్యాది రూపాయ నమః. ఓం శ్రీ సాయి శేషసాయినే నమః. ఓం సాయి గోదావరి తటస్థ షిరిడీ వాసినే నమః. ఇంకోండి హారతి ఇస్తున్నాను. స్వామి సాయినాథాయ శ్రీ క్షేత్రవాసాయ మామకాభీష్టదాయ లలిత మంగళం. లోకనాథాయ భక్త లోక సంరక్షకాయ నాగలోక స్థిత నవ్యమంగళం. భక్త బృంద వందితాయ బ్రహ్మ స్వరూపాయ ముక్తి మార్గ బోధకాయ పూజ మంగళం. సత్యతత్వ బోధకాయ సాధువేషాయ చ నిత్యమంగళదాయకాయ నిత్యమంగళం నిత్యమంగళం నిత్యమంగళం. ఓం రాజాదిరాజా యోగి రాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. చూడండి, ఇప్పుడు నేను ఈ వీడియో చెప్పేది ఏంటంటే నా వ్యూస్కి నెక్స్ట్ నా సబ్స్క్రైబ్స్కి ఉద్దేశించి నేను చెప్పట్లేదు. నాకు ఒక ఆమె డిస్లైక్ పెడుతుంది అనమాట. అసలు ఎందుకు డిస్లైక్ పెడుతున్నది అని దానికోసం నేను చెప్తున్నాను. మీరు ఎవరు కూడా ఫీల్ అవ్వకండి. ఏంటి ఇప్పుడు అమ్మ డిస్లైక్ నువ్వు ఎందుకు పెడుతున్నావు నాకు అర్థం అవ్వట్లేదు. అసలు నీకు దేవుడు తెలుసా? దేవుడు అంటే నీకు తెలుసా? భక్తి అంటే నీకేమైనా తెలుసా? నీకేమీ తెలీదు. తెలియకుండా డిస్లైక్ పెట్టడం పద్ధతి కాదు. పెట్టుకో, కానీ డిస్లైక్ దేనికి పెట్టాలి, దేనికోసం చేయాలి, అసలు డిస్లైక్ అంటే ఏటన్నది నీకు పూర్తిగా ఏమైనా తెలుసా? తెలీదు. నా మీద కక్ష వల్ల నువ్వు పెడుతున్నావు డిస్లైక్ అన్నిట్లకి, దేవుళ్ళకి కూడా పెట్టడం అది పద్ధతి కాదు. అసలు నువ్వు మనిషివేనా? అసలు నువ్వు మనిషివైతే ఇలా పెట్టవు. నువ్వు జంతువు అయినా జంతువుతో కూడా నిన్ను పోల్చకూడదు. ఎందుకంటే జంతువుకి విశ్వాసం ఉంటుంది, జంతువుతో పోల్చకూడదు నిన్ను. ఏంటంటే పెట్టినవన్నీ మర్చిపోయావు, తినినవన్నీ మర్చిపోయావు. ఒకసారి జూలై నెలకి వెనక్కి వెళ్ళమ్మా నువ్వు ఒకసారి, అప్పుడు నిన్ను చూసిన వాళ్ళు ఎవరు చూశారు ఏంటి ఒకసారి వెనక్కి వెళ్ళి ఆలోచించు. ఏదో మొగుడు తీసుకొచ్చి పడేస్తున్నాడు అన్నీని, ఏం కావాలన్నా తినేసి ఊరపందిలాగా ఊరి మీద తిరగడం కాదు ఏమా. అందువల్ల ఏంటంటే నువ్వు మనుషులు మనసుని గెలుచుకో. నీకు ఏవైనా మనసంటూ ఉంటే మనుషుల తాలూకా మనసును గెలుచుకో, అంతేగాని పక్కోళ్ళ మీద ఏటం కాదు. వాళ్ళు అంత తినేస్తున్నారు వీళ్ళు ఎంత తినేస్తున్నారు అని కాదు. డబ్బు ప్రధానం కాదమ్మా, మనకి మంచి చెడ్డ ప్రధానం అన్నమాట. అది నువ్వు తెలుసుకుంటే చాలా బాగుపడతావు, లేదంటే జీవితంలో నాశనం అయిపోయి పోతావు. నువ్వు నీ భర్తనే తిడతావు ఎప్పుడు కూడా. పెట్టినోళ్ళని పెట్టిన వాళ్ళ చెయ్యి నరకడం పద్ధతి కాదు, అడుక్కు తినిపోతావు అనమాట నువ్వు. అది తెలుసుకో. డిస్లైక్ విలువ నీకు తెలియలేని దానికి నీకు చెప్పడం కూడా వేస్ట్, నీ నోట్లో నోరు పెట్టడం కూడా మాకు వేస్ట్ అనమాట. అయితే జంతువులకి విశ్వాసం ఉంటుంది, మనిషిగా నువ్వు పుట్టినా నీకు ఆ విశ్వాసం లేదు. ఏ నువ్వు వాళ్ళ మీద వీళ్ళ మీద ఏడటం కాదు, నీకు కూడా నువ్వు గెలుసుకో, నా మనసు నువ్వు గెలుసుకో, నా మనసు నువ్వు గెలుచుకుని నువ్వు ప్రవర్తించు. అంతేగాని పక్కోళ్ళు ఏదో ఇచ్చేసేస్తున్నారు, వాళ్ళు ఏదో నాకు మందు ఎట్టేస్తున్నారు అనేసి ప్రచారాలు చెయ్యకు. నువ్వు ప్రతి దగ్గర ప్రచారాలు చేస్తే వాళ్ళందరూ ఏమంటున్నారో తెలుసా? చిచి ఆవిడేటి ఇలాగ ప్రచారాలు చేస్తుంది అనేసి అంటున్నారు. నీ ముందు బాగా మాట్లాడినా నీ వెనకాతలు ఛీ అని నిన్ను ఊస్తున్నారు అనమాట. అది నువ్వు తెలుసుకున్నాడే నువ్వు బాగుపడతావు. అంతేగాని అందరి మీద ఇష్టం వచ్చినట్టు అయినా నీకు చెప్పడం వేస్ట్. పూజలు నీకు అసలు తెలుసా? చేదస్తాలు చెప్తావు కదా, పూజలు కూడా నువ్వు తెలుసుకోవాలి. పూజలు అవునులే, నీకెలా తెలుస్తుంది? గడ్డి గోక్కున్న దాన్ని నీకు తెలీదు. మీ వారసత్వం మొత్తం అందరికీ కూడా మంచి చెడ్డ తెలీదు ఏటమ్మా? అందువల్ల ఏంటంటే కొంచెం మనుషుల తాలూకా మనసుని, మొగుడు తాలూకా మనసుని, అందరి మనసులను నువ్వు గెలుచుకున్నాడు నువ్వు మనిషి అవుతావు. లేదా దెయ్యాన్ని కూడా కాదు, దెయ్యం కూడా మంచి దెయ్యాలు ఉంటాయి, చెడ్డ దెయ్యాలు ఉంటాయి, నువ్వు రాక్షసు అవుతావు అనమాట. అది తెలుసుకొని నువ్వు మసులుకో. బిహేవియరు రాక్షసులా బిహేవియర్ చెయ్యకు నువ్వు. అందరిలోని కలిసి మెలిసి తిరగడం చెయ్యడం చేసుకో. అలాగే నా మనసు నువ్వు గెలుచుకో, నా మనసు గెలుచుకున్నాడే నువ్వు మనిషి అవుతావు, నా మనసు గెలుచుకోలేనే నువ్వు మనిషి అవ్వవు. అర్థమైందా? నాకు వచ్చిన లాంటివే నీకు వస్తాయి, నువ్వు కంగారు పడకు. నువ్వు కన్నావు కదా, నా వల్ల నీకు కూడా వస్తాయి. నీ రోజు ఏదో అనేసాను ఆవిడ్ని చేసేసాను అనుకుంటున్నావే, ఇయ్యే నీకు రిపీట్ అవుతాయి, నువ్వు కంగారు పడకు. ఇదే నా శాపం కూడా, ఓకేనా? సారీ అండి, నా వ్యూయర్స్కి నా సబ్స్క్రైబర్కి ఏం చెప్తున్నానంటే నన్ను క్షమించండి. ఇది ఒకళ్ళు నన్ను అనడం వల్ల నేను వాళ్ళకి తెలియజేయడం కోసమని ఈ వీడియోలో చెప్పాను. మీకు అందరికీ నా మీద చాలా అభిమానం ఉన్నది, నా వందనాలండి, నా అభివందనాలు మీకు అందరికీ. ఏంటి, thanks అండి. ఓకేనండి.